Audio Jungle.
కేవలం వాళ్ళు డబ్బులు దోచుకోవడానికి కమిషన్ భగీరథ కింద ఇక్కడ ఉన్న వాళ్ళలో కొత్తగా మీ ఇండ్లకి ఎవరికైనా నల్లా నీళ్ళు వచ్చినాయండి? ఎవరికి వచ్చినాయండి? యాభై వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. యాభై వేల కోట్ల రూపాయలు మన సొమ్ము ఖర్చు పెట్టిండ్రు. ఎవరికి కొత్తగా నల్లా నీళ్ళు రాలే. శాసనసభలో రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో కేసీఆర్ అన్నాడు, మూడేళ్లలో తెలంగాణలో ప్రతి ఇంటికి కొత్తగా నల్లాతో నీళ్ళు ఇస్తాను. మూడేళ్ళు అయిపోయింది, నాలుగేళ్ళు అయిపోయింది, ఎలక్షన్లు వచ్చినాయి. రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వలేదు, వాళ్ళు మాత్రం మొత్తం మింగేసిండ్రు. మిత్రులారా, తెలంగాణ సమాజానికి ప్రమాదం ఉంది. ఇది ఎన్నికలు టీఆర్ఎస్కి కాంగ్రెస్కో మరో పార్టీకి కాదు, ఇది కేసీఆర్ కుటుంబానికి తెలంగాణ ప్రజల మధ్య జరుగుతున్న పోరాటం. సిగ్గు లజ్జ లేకుంటే మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులు. ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం లేకుండా చేసింది కేసీఆర్, ktr. ఇది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ పోరాటం ఎన్నికలు. కేసీఆర్, ktr వాళ్ళ కుటుంబ సభ్యులు మనల్ని అణచివేసే ప్రయత్నం చేసిండ్రు, మనం తొక్కేసే ప్రయత్నం చేసిండ్రు. తప్పనిసరిగా బుద్ధి చెప్పాలి అని చెప్పి మనవి చేస్తూ, ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ టీజేఎస్ సిపిఐతో కలిసిపోయే ప్రయత్నం చేస్తే తండ్రి కొడుకులకు వణుకు పుట్టింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు, పిచ్చి పిచ్చి కూతలు. మనం చంద్రబాబు నాయుడు తెలుగుదేశంతో అలయన్స్ అంటే అదేదో పొరపాటు చేస్తున్నాడు మాట్లాడుతున్నారు. నిజంగా కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు తెలంగాణ దోచుకున్నట్టుగా స్వతంత్ర భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాజకీయ కుటుంబం చేయలేదు మనం చేస్తున్నాం. మనందరం గట్టిగా కృషి చేయాలి. దేవరకొండ కాన్స్టిట్యున్సీ భారీ మెజారిటీతో గెలవాలి. నేను చెప్తున్నా, ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండుకి పన్నెండు అసెంబ్లీ స్థానాలు మనం భారీ మెజారిటీతో గెలవబోతున్నామని మనం చేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతులెత్తండి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నమస్కారం.
Thank you P C C president గారు. ఇప్పుడు మన కుందూరు జానారెడ్డి గారు వారి అమూల్యమైన సందేశం ఇస్తారు. రెండు నిమిషాల మధ్యలో ముగించారు, వాళ్ళు కంప్లీట్ చేస్తారు. Thank you.
ఇది సరిపోలేదా? లే, రైట్, మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడే మన పిసిసి అధ్యక్షులు
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.